Hi friends, welcome to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే యూత్ గురించి.
ఈ జనరేషన్లో చాలామంది యూత్ చెడు వ్యసనాల వైపు పరుగులు తీస్తున్నారు.
ఎందుకు ఇలా తయారవుతున్నారు విషయం గురించి తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు దయచేసి అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, ప్లీజ్ ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ యొక్క లైక్సే నా యొక్క శక్తి. ఇక టాపిక్లోకి వెళ్దాం. ఒక యజమాని ఒక మొక్కను నాటినప్పుడు ఆ మొక్క నాటేసి ఏమీ చేయకుండా వదిలేస్తే ఆ మొక్క కొన్ని రోజులకి చనిపోతుంది. అదే యజమాని ఒక మొక్కని నాటి ఆ మొక్కకి ఏమేమి చేయాలో అవన్నీ చేసుకుంటూ వస్తే అది ఒక పెద్ద వృక్షమై ఆ వృక్షం ఫలం ఇస్తుంది. అదే యజమాని తను ఆ ఫలమును తీసుకెళ్ళి ఇరుగు పొరుగు వారికి నేను పెట్టిన చెట్టులోంచి కాచిన ఫలం ఇది అనేసి చెప్పి చెప్పి మరీ ఇస్తాడు. ఇక్కడ నేను ఏమి చెప్పవచ్చానంటే, మనకు పిల్లలు పుట్టినప్పుడు ఎంత సంతోషిస్తామో అలాగే వాళ్ళని పెంచే విధానంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే ఒక మొక్క నాటి వదిలేస్తే ఎలా కొన్ని రోజులకి చనిపోతుందో మన యొక్క పిల్లలు కూడా చెడు మార్గంలోకి వెళ్ళేసి చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు. మనకు ప్రాబ్లం క్రియేట్ చేస్తే ప్రాబ్లం లేదు, కానీ సమాజానికి కీడు చేస్తే మనకు చాలా అంటే చాలా చెడ్డనేం వస్తుంది. అంటే మనకి నూటికి నూరు శాతము తల్లిదండ్రులే కారణం. తల్లిదండ్రులు సక్రమైన మార్గంలో పిల్లల్ని పెంచితే వాళ్ళు సమాజానికి ఎటువంటి కీడు చేయరు. మనకు మేలు చేయకపోయినా పర్లేదు, కానీ సమాజానికి కీడు చేయకుండా అయితే చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క తల్లిదండ్రులకే ఉంది. కాబట్టి బిడ్డలు పుట్టినప్పుడు ఎంత సంతోషిస్తామో వాళ్ళని పెంచే విధానంలో కూడా సక్రమైన మార్గంలో పెంచితే మనకు ఉపయోగపడకపోయినా సమాజానికి కీడు చేయకుండా ఉంటారు. ఎందుకంటే ఒక మొక్క ఫలములు ఇవ్వాలంటే ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటామో అలాగే మన బిడ్డల్ని మనము అంతకంటే ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటేనే మనం సక్రమైన మార్గంలో పెట్టగలుగుతాం. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ అంత ఫాస్ట్ జనరేషన్లో మనము కంటికి రెప్పలాగా చూసుకోవాలి. ఎంత కంటికి రెప్పలా చూసుకుంటే పిల్లలు భవిష్యత్తు కావచ్చు, సమాజానికి కావచ్చు, మనము మంచి పిల్లల్ని మనము సమాజానికి ఇవ్వగలుగుతాం. లేనిచో చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ మనం తెచ్చుకోవాల్సి వస్తుంది. అలాగే పిల్లలు కూడా ఆలోచించాలి, ఏమ్రా మన తల్లిదండ్రులు మన నుంచి ఏం ఆశిస్తున్నారు, ఏమైనా ఆశిస్తున్నారా? మీకు చదువుని ఇస్తున్నారు, మీకు కావాల్సిన బట్టలు ఇస్తున్నారు, మీరు ఎలా ఉండాలంటే అలా దానికి యాక్సెప్ట్ చేసి ఏం కావాలంటే తీసిస్తున్నారు. అన్నీ ఇస్తున్నప్పుడు వాళ్ళు చెప్పినట్టు వినకుండా ఎవరో బయట వాళ్ళు ఏదో చెప్పారనేసి వాళ్ళ మాట వింటున్నారు. వాళ్ళని అడిగి తీసుకోవచ్చు కదా. పండగలు వచ్చినప్పుడు, పబ్బాలు వచ్చినప్పుడు బట్టలు కావచ్చు, ఇంకొకటి కావచ్చు, బైక్ కావచ్చు. ఇప్పుడు ఎవరినైతే మీరు వాళ్ళు చెప్పినట్టు వింటున్నారో వాళ్ళ దగ్గర అడిగి తీసుకోవచ్చు కదా. ఎందుకు తల్లిదండ్రులు అడుగుతున్నారు? అడిగేదేమో తల్లిదండ్రులు అడుగుతున్నారు. ఏం కావాలో, బట్టలు కావచ్చు, బైక్ కావచ్చు, షూస్ కావచ్చు, ఏదైనా తల్లిదండ్రులు అడుగుతున్నారు. కానీ బయట ఉన్న వ్యక్తుల మాటలు వినేసి చెడిపోయి తల్లిదండ్రులకి బ్యాడ్ నేమ్ తెస్తున్నారు, అలాగే సమాజానికి కూడా బ్యాడ్ నేమ్ తెస్తున్నారు. మరి తల్లిదండ్రులకు బ్యాడ్ నేమ్ తెస్తే వాళ్ళిద్దరి వరకే ఉంటుంది. సమాజానికి బ్యాడ్ నేమ్ తెస్తే సమాజంలో చాలామంది చెడిపోయే మార్గం ఉంది. దయచేసి యువకులు కూడా ఆలోచించాల్సింది ఏమంటే, మీరు ఎంతవరకు చెడు మార్గంలో వెళ్ళడం తప్పు కాదు, అది తగిన మోతాదులో ఎంజాయ్ చేయండి. లైఫ్ని ఫుల్గా ఎంజాయ్ చేయండి. వయసులో ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలి, కానీ దానివల్ల ఎవరు కూడా ఇబ్బంది అనేది పడకూడదు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, ఆలోచించండి. యువత మీరు అనుకుంటే ఏమైనా సాధించగలుగుతారు. యువత అనుకుంటే ఏమైనా సాధించగలుగుతారు. అటువంటి మార్గంలో వెళ్ళండి. భగవంతుడు ప్రతి ఒక్కరికి ఏదో ఒక శక్తి ఇచ్చుంటాడు. ఆ శక్తి ఏంటని తెలుసుకోండి. ప్రతి ఒక్కరు చదివే పెద్ద గొప్ప గొప్ప వాళ్ళు అవ్వాలనేసి రూల్ ఏం లేదు. చదువుకోకుండా కూడా చాలామంది గొప్ప వాళ్ళైన వాళ్ళు ఈ భూమి పైన ఉన్నారు. కాబట్టి అలాంటి ఆలోచించండి. చెడు మార్గంలో వెళ్ళి మీ యొక్క జీవితాలని, భవిష్యత్తుని నాశనం చేసుకోకండి. ఆలోచించండి, దయచేసి ఆలోచించండి. అలాగే కొంతమంది యువత అయితే మరీ దారుణంగా పెట్టరేకపోతున్నారు. మందు, సిగరెట్టు, పాన్ పరాగ్, గుట్కా, డ్రగ్స్, ఇలా చాలా అంటే చాలా మత్తు పదార్థాలకు బానిసలై వాళ్ళ యొక్క జీవితాన్ని సగంలోనే అర్ధాంతరంగా ముగించుకుంటున్నారు. వద్దు యువత, ప్లీజ్ దయచేసి మీ అందరికీ నా యొక్క హంబుల్ రిక్వెస్ట్ అంటే లైఫ్ని ఎంజాయ్ చేయండి. జీవితం అన్నది ఒకే ఒకటి వస్తుంది. ఆ ఒక్క జీవితాన్ని హ్యాపీగా చూసుకోవాలి. కానీ మీరు మీరే బాధపడుతూ, ఇతరుల్ని బాధపడుతూ, ఏమి ఇబ్బంది పడి జీవితాన్ని నాశనం చేసుకోండి. మీరు చెడిపోవడమే కాకుండా ఇతరులను కూడా చెడగొడుతున్నారు చూడండి, అది చాలా అంటే చాలా తప్పు. దానివలన మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ అక్కాచెల్లెలు కావచ్చు, మీ అన్నదమ్ములు కావచ్చు, మీ బంధువర్గంలో కావచ్చు, సమాజానికి కావచ్చు, చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి యువకులు మీరు బాగా ఆలోచించండి. తప్పు చేయడము తప్పు కాదు, కానీ ఆ తప్పు చేయడం వల్ల ఇతరులకు ఎటువంటి నష్టము కానీ ప్రాబ్లమ్స్ కానీ క్రియేట్ కాకూడదు. అందుకే నేను ఏం చెప్తున్నానంటే బాగా ఆలోచించండి. మీరు అనొచ్చు ఏమని, ఇవన్నీ ఉన్నాయి కాబట్టే మేము మేము ఇవన్నీ యూజ్ చేస్తున్నాము, లేకపోతే మేము యూజ్ చేయము కదా, గవర్నమెంటే కదా ఇవంతా చేస్తున్నది. గవర్నమెంట్ అంటే ఎవరు? మనమే.
గవర్నమెంట్ ఎవరో కాదు, మనమే. గవర్నమెంట్ అవన్నీ పెడుతుంది, నేను కాదంటం లేదు. ఉదాహరణకి చెప్తాను, నిప్పుంది, దాన్ని పట్టుకుంటే కాలుతుంది. అలాగే కత్తి కావచ్చు, కత్తిని దేనికి యూజ్ చేయాలో దానికి యూజ్ చేయాలి. మనిషిని చంపడానికి యూజ్ చేస్తే ఏం ఉపయోగం వస్తుంది? మనం పొడుచుకుంటే బ్లడ్ వస్తుంది, బ్లడ్ వస్తే ఏమవుతుంది? కొంతసేపటికి మనిషి ఉన్నవాడు మరణిస్తాడు. అలాగే పాము ఉంది, పాము దగ్గర పోయి చెలగాట మాడతామా? దాన్ని చూస్తేనే భయపడతాము, ఎందుకంటే అది కాటు వేస్తే మరణిస్తాం కాబట్టి. కాబట్టి ఆలోచించండి. భూమిపైన పాములు కావచ్చు, సింహాలు కావచ్చు, చాలా ఉన్నాయి. వాటికి మాత్రం మనం ఏం చేస్తున్నాము? దూరంగా ఉంటున్నాము. అలాగే చెడు యొక్క వ్యసనాలు కూడా దూరంగా ఉండండి. అర్థమవుతుంది అనుకుంటా యువకులు. దానికి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. నేను ఏమంటున్నానంటే వాటిని అలవాటు చేసుకోవద్దండి. అలవాటు చేసుకున్న బానిసలు కాకండి, బానిసలు కాకండి. అర్థమవుతుందా? దానివల్ల మీరు ఎంత చెడిపోయేసి జీవితాన్ని నాశనం చేసుకుంటారో కొద్దిగా ఆలోచించండి. లైఫ్ అనేది ఒకే ఒకటి వస్తుంది, లైఫ్ అనేది ఒకే ఒక లైఫ్ వస్తుంది. దయచేసి ఆలోచించండి. ఒక్క జీవితాన్ని మీరు నాశనం చేసుకుంటారు. లైఫ్ని బాగా ఎంజాయ్ చేయండి. మీ వల్ల ఇతరులకి బాధ కలిగేటట్టుగా బిహేవ్ చేయకండి. దయచేసి అర్థం చేసుకోండి.